Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈ రోజు నుంచి మనం కుక్కల కథలు అనే ఒక చిన్న క కథల సిరీస్ స్టార్ట్ చేద్దాం. ఇందులో ఫస్ట్ది వచ్చేసి భయమెరుగని కుక్క అనే కథ. బుల్డాగ్ అనే జాతి కుక్కలకు అస్సలు భయం అంటే ఏంటో తెలియదు. దానికి తార్కాణమే ఈ కింది సంఘటన. పూర్వం అమెరికాలోని జార్జియా రాష్ట్రంలో మిస్టర్ బర్డ్ ఫ్లాంక్ ఫ్రాంక్లిన్ అనే ఆయన ఒక రైతు. ఆయన బుల్డాగ్ జాతికి చెందిన ఒక కుక్కను పెంచుకున్నాడు. ఫ్రాంక్లిన్ ఆ పని ఈ పని చూసుకుంటూ నిత్యము తన వ్యవసాయ క్షేత్రం అంతా తిరిగేవాడు. ఎప్పుడూ కుక్క ఆయన వెంటే ఉండేది. ఒకనాడు ఫ్రాంక్లిన్ తన పొలం మీదుగా ఒక ఎద్దును తీసుకువస్తున్నాడు. అలవాటు ప్రకారం కుక్క కూడా ఆయన వెంటనే నడుస్తుంది. పాశ్చాత్య దేశాల్లో ఉండే ఎద్దులు రెచ్చిపోయినప్పుడు అత్యంత ప్రమాదకరంగా ప్రవర్తించేవి. ఉన్నట్టుండి ఫ్రాంక్లిన్ ఎద్దుకు ఎందుకో విపరీతమైన ఆవేశం వచ్చేసింది. అది ఆ ఆవేశంతోనే తన యజమానిని కుమ్మి పడదోసింది. ఫ్రాంక్లిన్ ఆ దెబ్బకు తట్టుకొని తిరిగి లేచి నిలబడలేకపోయాడు. ఎంత ప్రయత్నించినా ఆయన వల్ల కాలేదు. ఈ లోపుగా ఆ ఎద్దు మళ్ళీ ఆయన పైకి దూకడానికి సిద్ధమైంది. ఇంతలో ఆయన వెంట వస్తున్న ఈ కుక్క తన యజమానికి రానున్న ఆపదను గ్రహించింది. ప్రాణభయం అన్నది ఎరగకుండా క్షణకాలంలోనే గాల్లోకి ఒక్క ఎగురు ఎగిరి ఎద్దు మొహం మీదకి దూకింది. దూకి దాని ముట్టెలో తన బలమైన కోరలు దిగవేసి భల్లూకపు పట్టు పట్టేసింది. ఆ కుక్కను విదిలించి విడిపించుకోవాలని ఎద్దు ఎంతగానో ప్రయత్నించింది. కానీ కుక్క దాని ఆటలను ఏమాత్రం సాధ్యం కానివ్వలేదు. ఈ లోపుగా ఫ్రాంక్లిన్ లేచి కుంటుకుంటూ కుంటుకుంటూ తన ప్రాణం కాపాడిన కుక్కను కాపాడడానికి సహాయంగా ముందుకు రాబోయాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ కుక్క ప్రాణం దక్కలేదు. ఎద్దు విదిలింపులకు కుక్క బలం క్రమక్రమంగా క్షీణించింది. దీంతో ఆ కుక్క పట్టుతప్పి కింద పడిపోయింది. వెంటనే ఎద్దు ఆ కుక్కని తన పాదాలతో బలంగా తొక్కేసి చంపేసింది. ఆసుపత్రిలో ఫ్రాంక్లిన్ తన గాయాలన్నిటినీ నయం చేసుకున్నాడు. కానీ తన కోసం ప్రాణాలు అర్పించిన తన పెంపుడు కుక్క చనిపోవడం మాత్రం ఆయన హృదయంలో మానని గాయంగా మిగిలిపోయింది. ఆ పెంపుడు కుక్కకు తన ఇంటి పెరట్లోనే ఒక సమాధి కట్టించి దాని జ్ఞాపకంగా ఫ్రాంక్లిన్ ఉంచుకున్నాడు. ఇప్పుడు మనం అసలు కీలకం అనే మరో చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం ఒక ఊళ్ళో ఒక ధనవంతుడికి ఒక కూతురు ఉండేది. ఆ పిల్లకు చాలా పెద్ద గొప్పింటి సంబంధం దొరికింది. వెంటనే పెళ్లి ముహూర్తం నిశ్చయించి భారీ ఎత్తున పెళ్లి ప్రయత్నాలు కూడా సాగించారు.
ఆ ధనికుడి వద్దన్న ఎడ్లకు మామూలు కంటే పని చాలా ఎక్కువైంది. వాటికి తిండి, విశ్రాంతి అనేవి అసలు బొత్తిగా లేకుండా పోయాయి. దీంతో అవి తమలో తాము ఇలా అనుకున్నాయి, చూశావా, యజమాని కూతురు పెళ్లి కదా అని అందరికీ ఉత్సాహంగా ఉంది. మనమే ఒళ్ళు విరుచుకుని చస్తున్నాం. మనకంటే ఆ గొర్రెలు మేకలు ఎంతో నయం. వాటికి ఈ మధ్య ఎంత తిండి పెడుతున్నారో చూశావా, అవి చాలా బలిష్టంగా తయారవుతున్నాయి. కానీ మన తిండి సంగతి అసలు చూసేవారే లేరు అని అనుకున్నాయి. ఈ మాటలను విన్న ఇంటి కుక్క ఎద్దులతో, ఒరై పిచ్చి మొహాలారా, గొర్రెలను మేకలను పెళ్లి విందుకు కోసుకు తింటారు, అందుకే వాటిని మేపుతున్నారు. వాటిని చూసి మీరెందుకు అసూయపడతారు అని వాటిని హెచ్చరించింది. కుక్క చెప్పినట్టుగానే ఆ పెళ్లి విందుకు గొర్రెల్ని మేకల్ని కోసుకు తినేశారు. అది చూసి ఆ ఎద్దులు బతుకు జీవుడా అనుకున్నాయి. ఇప్పుడు మనం కొన్ని చిన్న చిన్న వినోదాలు చెప్పుకుందాం. అమెరికాలోని ఒక కోటీశ్వరుడు తన సొంత జెట్ విమానంలో భూప్రదక్షిణానికి బయలుదేరాడు. విమానం నడిపేవాడు కోటీశ్వరుడితో, అయ్యా, ఇప్పుడు మనకు దిగువగా ఉన్నది లండను నగరం అన్నాడు. వివరాలు అవసరం లేదు, అది ఏ దేశమో చెప్పు చాలు అన్నాడు కోటీశ్వరుడు. అతివేగంగా వెళ్లే ఒక కొత్త జెట్ విమానాన్ని అమెరికాలో నిర్మించారట. దాన్ని నడిపి చూడడానికి ఒక పైలట్ ముందుకు వచ్చాడు. అతడు దాన్ని సులువుగానే గాల్లోకి తీసుకువెళ్ళి వేగం హెచ్చించాడు. కొంతసేపు అయ్యాక రేడియోలో కింద ఉన్న వారిని నేనెంత వేగంతో పోతున్నాను అని అడిగాడు. గంటకు పన్నెండు వందల మైళ్ళు అని జర్మను భాషలో సమాధానం వచ్చింది. పైలట్ నిర్ఘాంతపోయి నిజంగానా అన్నాడు. ఏమీ సందేహం లేదు అని ఈసారి రష్యన్ భాషలో జవాబు జవాబు వచ్చింది. ఆరి భగవంతుడా అన్నాడు పైలట్. ఏం బాబు అని అపరిచితమైన కంఠస్వరం ప్రశ్నించింది. జార్జ్ బెర్నార్డ్ షా రాసిన ఒక నాటకంలో చాలా పాత్రలు ఉన్నాయి. కానీ అది స్టేజ్ మీద ఆడడం మొదలుపెట్టినాడు జనం రాలేదు. మర్నాడు ప్రదర్శనం ప్రారంభమయ్యే ముందు ఒక నటి ఆదుర్దాగా తెరల సందు నుంచి ప్రేక్షకులను చూడసాగింది. జార్జ్ బెర్నార్డ్ షా ఆమెను సమీపించి, జనం ఏపాటి ఉన్నారు అని అడిగాడు. నిన్నటి కష్టే కాస్త నయమే అన్నది మెజారిటీ. అయితే ఇవాళ కూడా నటించేవారే ఎక్కువ ఉన్నారన్నమాట అన్నాడు George Bernard Shaw. Frank Harris అనే ఒక విమర్శకుడు అర్నాల్డ్ బెన్నెట్ రాసిన ఒక నవలను సమీక్షిస్తూ అందులో బెన్నెట్ వర్ణించిన మరణదండన దృశ్యం తప్పుగా ఉందని, అలాంటి దృశ్యాలు బెన్నెట్ చూడలేదని, ఆ దృశ్యం ఫలానా విధంగా ఉంటుందని రాశాడు.
ఆ విమర్శ చదివి బెన్నెట్ హ్యారిస్కు ఉత్తరం రాస్తూ, మీ వర్ణన ముందే చదివి ఉంటే నేను దాన్ని ఉపయోగపరుచుకుని ఉండేవాణ్ణి. మీరు నా రహస్యం బాగా కనిపెట్టారు. నేను ఎన్నడూ మరణదండనలే చూడలేదు అని రాశాడు. అవును, నేను కూడా ఎన్నడూ చూడలేదు అని ఫ్రాంక్ హారిస్ జవాబు రాశాడు. ఇది చూసి బెనెట్ విస్తుపోయాడు. కొత్తగా పట్టణానికి బదిలీ అయిన పెద్ద మనిషి తన పొరుగింటాయనతో, ఇక్కడికి వచ్చినప్పటి నుంచి డాక్టర్ కింద ఒక్కటే ఖర్చు. మా ఊళ్ళో అన్నేళ్లు ఉన్నా కానీ ఒక్క కానీ కూడా డాక్టర్కి చేరగం అన్నాడు. అవునట, మీ ఊరి డాక్టరు నాతో ఇదే మాట అన్నాడు. ఆయన మా బంధువేలేండి అన్నాడు పొరుగింటి ఆయన. ఇది చూసి పెద్ద మనిషి ఇంకెప్పుడు ఆయన దగ్గర ఆరోగ్యం గురించి మాట్లాడలేదు. ఒకసారి ఒక తండ్రి చదువుకుంటున్న తన కొడుకుతో, మీ క్లాస్లో నువ్వు ఎప్పుడూ ఆఖరి స్థానాల్లోనే ఉంటున్నావు, మిగిలిన స్థానాల్లో ఇంకొకటి నీకు చిక్కడం లేదేమిట్రా అన్నారు. అప్పుడు ఆ కొడుకు, మిగిలిన స్థానాలన్నింటిలోనూ ఎవరో ఒకరు ఉంటూనే ఉన్నారు నాన్న అన్నాడు. అప్పుడు నీకు చదువు చెప్పించి డబ్బులు దండగరా అన్నాడు ఆ తండ్రి. పూర్వం ఒక రాజుగారికి తన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని చాలా కుతూహలం అనిపించింది. ఆయన మారువేషం వేసుకొని ఒక గ్రామంలోని రచ్చబండ వద్దకు వెళ్ళాడు. అక్కడ చాలామంది రైతులు, ఇతర గ్రామస్తులు ఉన్నారు. రాజు ఒకని సమీపించి, మీ రాజు గురించి మీ ఊరి వాళ్ళ ఉద్దేశమేంటి అని అడిగాడు. ఆ రైతు అటూ ఇటూ చూసి తన వెంట రమ్మని రాజుకు సైగ చేసి పొలాల మధ్యకు బయలుదేరాడు. మారువేషంలో ఉన్న రాజు అతడి వెనకగా వెళ్ళాడు. నిర్జన ప్రదేశానికి వెళ్ళాక రైతు రాజుతో రహస్యంగా, నన్ను అడిగితే రాజుగారు మంచివాడే అంటాను అన్నాడు. ఇది విని రాజు నివ్వెరపోయాడు. ఒకసారి మేనేజరు తన గుమాస్తాతో, నువ్వు జబ్బు పడ్డావని ఆఫీసుకు రాలేవని ఎవరో టెలిఫోన్ చేశారే అని అన్నాడు. అప్పుడు గుమాస్తా, వెధవ, రేపు టెలిఫోన్ చేయమంటే ఇవాళే చేసేశాడా అని మనసులో తిట్టుకున్నాడు.